ఫంక్షన్ హాల్ ఎదుట యువకుల నిరసన. మల్యాల ఎక్స్ రోడ్ వద్ద నూతనంగా నిర్మించిన ఓ ఫంక్షన్ హాల్ కు చెందిన బోర్డులో రామన్నపేట అని రాయడంతో నూకపల్లి గ్రామానికి చెందిన పలువురు యువకులు నిరసన వ్యక్తం చేశారు. సదరు ఫంక్షన్ హాల్ నూకపల్లి రెవెన్యూ పరిధిలోకి వస్తుందని, దీన్ని వెంటనే మార్చాలని ఫంక్షన్ హాల్ ఎదుట బైఠాయించారు. గత ఇరవై ఏళ్ల నుంచి నూకపల్లి రామన్నపేట సరిహద్దుల విషయంలో సమస్యలున్నాయని, వాటిని వెంటనే పరిష్కరించాలని వారి సందర్భంగా కోరారు.
కారు కార్లా.
ఈ మేము నిల్చున్న ప్లేసు నూకపల్లి సర్వే నెంబరు మొత్తం నూకపల్లి. గత యాభై సంవత్సరాల నుంచి మా ఊరికి అన్యాయం జరుగుతుంది. ఈ రానపేట నూకపల్లి అనేది ఒకప్పటి కలిసి ఉన్న విలేజ్. ఈ గ్రామ పంచాయతీలు విడిపోయినాక మా ఊరికి రావాల్సి మా ఊరికి రావాల్సిన హక్కును రానపేటలు వాళ్ళు కొద్దిగా ఉన్నత కులాలు ఉండి, వాళ్ళు ఉన్నత కులంలో రాజకీయ పరంగా వాళ్ళ కండుంది. దాన్ని బట్టి మా నూకపల్లిని వాస్తవంగా నూక రానపేట ఒక టూ కిలోమీటర్స్ అవతల ఉంటుంది. ఆ వరద కినాల కన్నా ఇంకా ఒక హాఫ్ కిలోమీటర్ ముందట మాది ఉంటుంది. ఆడిదాకా వరద కినాల దాకా కప్ చేసుకున్నారు. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఒక ఊరు దాటొచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ మల్యాల రోడ్ కూడా మాదే అంటున్నారు. ఈ సర్వే నెంబర్లు దయచేసి గవర్నమెంట్ ఉద్యోగ మన ఎంఆర్ఓ గారు కానీ, ఎంపీడీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ ఇక్కడ వాస్తవం ఏమున్నది, ఈ సర్వే నెంబర్లు ఎన్ని సంవత్సరాల నుంచి నూకపల్లికి ఉన్నాయి, వీళ్ళకి ఏం కావాలి, ఎవరు అడిగేటోళ్ళు లేరు. ఏమని అంటే ఇప్పటికీ ఈ ఇన్స్టెంట్గా రానపేటకే సపోర్ట్ చేస్తారు ఎంఆర్ఓ గారు, డైరెక్ట్ ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు అని ఆయన పెట్రోల్ బంక్ మన నూకపల్లి అని పేరు పెడతా అంటే వాళ్ళు ఫోర్స్ చేసి రానపేట అని పేరు పెట్టమని చెప్పినట. ఇది నిజా నిజాయితీ తెలుసుకొని మా ఊరికి న్యాయం చేయమని కలెక్టర్ గారిని సవినయంగా మనం.